ఈ బడ్జెట్ ప్రజెంటేషన్ అనేది నిజంగా ఈ సంవత్సరం ఇచ్చిన బడ్జెట్ కత్తి మీద సాము కన్నా కూడా చాలా క్లిష్టమైన పరిస్థితి. ఎందుకంటే మనం ఊహించుకున్నది వేరు, ఊహించుకున్న దాన్ని మించి ఆర్థికంగా అస్తవ్యస్తంగా మారిపోయింది. వచ్చిన తర్వాత ఆ లెక్కలు చూసి ఆర్థిక మంత్రి గారే అసలు ఆ షాక్ నుంచి బయటపడటానికి కూడా చాలా రోజులు పట్టింది. ముఖ్యమంత్రి గారు కూడా ఇంత విధ్వంసం జరిగింది అనుకోలేదని చెప్పి 3 రోజులు గతంలో ప్రజెంటేషన్ అంతా కూడా ఎంత విధ్వంసం జరిగింది అన్నది చెప్పారు. అయినప్పటికీ కూడా మరి ఇప్పుడు ఆ బడ్జెట్ రిలీజ్ చేశారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యం. ఎందుకంటే మనం మాట ఇచ్చాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. కొంచెం సమయం పట్టినా కూడా అన్నిటికీ కేటాయింపులు జరుపుతూ సంక్షేమాన్ని, ఎందుకంటే అభివృద్ధికి సమయం పడుతుంది. nara lokesh గారు 1,50,000 కోట్ల ప్రాజెక్ట్ కూడా తీసుకొచ్చారు. టీసీఎస్ నుంచి ఇన్వెస్ట్మెంట్లు, ఇంకొక 50,000 కోట్లు రిలయన్స్ ఇండస్ట్రీ నుంచి పెట్టుబడులు, ఇవన్నీ కార్యరూపం దాల్చి మనకి ఆదాయం రావాలి అంటే టీసీఎస్ తొందరగా రావచ్చు, కానీ ఇంకా మిగిలిన సమయం పడుతుంది. కానీ ఇక్కడ సంక్షేమాన్ని పక్కన పెట్టకుండా మరి రాబోయే రోజుల్లో వచ్చే అభివృద్ధి ఇది బ్యాలెన్స్ చేసుకుంటూ, అలాగే మరి గతంలో నేను ఢిల్లీలో కూర్చున్నప్పుడు ఎన్నో ఉత్తరాలు ఫైనాన్స్ మినిస్ట్రీకి రాసి నేను కొంచెం నన్ను నా ఊరు వెళ్లకుండా మరి గత పాలకులు కృషి చేసినందువల్ల కనీసం ఇంకో 1,00,000 కోట్లు అప్పు దొరకకుండా నేను చేయగలిగా. చాలా చాలా ఫైనాన్స్ సెక్రటరీ, ఇప్పుడు క్యాబినెట్ సెక్రటరీ అయినా ఆయన ఎన్నోసార్లు నేను వ్యక్తిగతంగా కలిసి ఎంత విధ్వంసం జరుగుతుంది, ఇంకా మీరు అప్పులు ఇవ్వకుండా బాగోయని చెప్పి 1,00,000 కోట్ల వరకు అప్పు రాకుండా చేయగలిగాను. కానీ వాళ్ళు సాయశక్తులా చాలా వరకు చేశారు, దారుణమైన విధ్వంసాన్ని సృష్టించారు. ఇప్పుడు ఎమ్మెల్యేలుగా మా అందరి బాధ్యత ఏమిటంటే, ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, వారు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవటానికి ఎంత కష్టపడుతున్నారు, సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేయగలం, కానీ దానికి కొంత సమయం కావాలి. ప్రతిపక్ష పార్టీలు ఇక్కడ రాకపోయినా వాళ్ళు రోజు ఇంట్లోనే ఒక సెట్టింగ్ వేసుకుని మరి మాట్లాడుతున్నట్టుగా మరి మీడియాలో చూస్తున్నాం. బురద చల్లటం చాలా ఈజీ, కానీ మరి ఇప్పుడు మాట ఇచ్చిన తర్వాత అమలు ఖచ్చితంగా అవుతుంది. కానీ పరిస్థితిని మా ఎమ్మెల్యేలు అందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరికీ తెలియచేయాలి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత అన్నదాత సుఖీభవ కానీ ఇంకా మహిళా నిధి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఒకే 6 నెలల్లో అభివృద్ధి కొంచెం పట్టాలు ఎక్కించి స్టెప్ బై స్టెప్ అన్నవన్నీ చేస్తాము అన్న మెసేజ్ని ప్రజలందరికీ మా శాసనసభ్యులు ఖచ్చితంగా తెలియచేయాలి. ప్రజలు అర్థం చేసుకుంటారు.